మనం కష్ట సమయాల్లో ఉన్నప్పుడే నిజమైన మిత్రుడెవరు, నిజమైన శత్రువు ఎవరో తెలుస్తుంది అంటారు. పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నప్పుడు ఏ దేశం మన శత్రు దేశానికి బాసటగా నిలిచింది, మన మీద నాలుగు బాంబులు ఇంకొంచెం ఎక్కువ వేయడానికి సహకరించింది? ఈ విషయాన్ని కనుక మనం గమనిస్తే అటు చైనా, ఇటు అమెరికా, వీటితో పాటుగా మరొక దేశం ఉంది బలంగా, అదే Turkey. నిస్సిగ్గుగా తను చేసినటువంటి సహాయాన్ని సమర్థించుకుంది కూడా. Turkey అధ్యక్షుడు ఇటీవల కామెంట్స్ చేశాడు, పాకిస్తాన్ నాకు అత్యంత ఇష్టమైనటువంటి దేశం, ఆ దేశంతో మేము గతంలోనూ ప్రస్తుతము భవిష్యత్తులో కూడా ఇంతే బంధంతో ముందుకు వెళ్తాం అని చెప్పడం జరిగింది నిస్సిగ్గుగా. ఈ దేశం పంపించినటువంటి డ్రోన్స్ని భారత ఆర్మీ టుక్కుడే టుక్కుడే చేసింది, మామూలుగా కాదు. అయినా కూడా సిగ్గు లేకుండా ఆ దేశం మార్కెట్ మీద గట్టిగా ప్రభావం పడిందనో ఈ డ్రోన్స్ మార్కెట్ మీద మొత్తానికి ఆ విధమైనటువంటి కామెంట్స్ చేశారు. ఇప్పటికే ఆ దేశానికి పర్యాటకుల సంఖ్య కూడా తగ్గిపోయింది, భారత్ నుంచి వెళ్ళే వారి పర్యాటకుల సంఖ్య. ఎందుకంటే శత్రు దేశానికి సహాయం చేసిన వాడు నువ్వు కూడా మాకు శత్రు దేశమే, నీకు ఒకానొకప్పుడు మేము సాయం చేసాం, కష్టాల్లో ఉన్నామని చెప్పి కోవిడ్ టైంలో వ్యాక్సిన్లు ఇచ్చాం, భూకంపాలు వచ్చినప్పుడు మెడిసిన్స్ ఇచ్చాం, గోధుమలు ఇచ్చాం, రకరకాలుగా సహాయం చేసాం. నువ్వేమో శత్రు దేశంతో మమ్మల్ని వేసేయాలని చూస్తావా, ఇది నీ నైజమా అని ప్రతి భారతీయుడు ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా దాన్ని బాయ్కాట్ చేస్తూ ఉన్నాడు. Turkey ఉత్పత్తులని కొనడం కానీ, టర్కీకి ఉత్పత్తులను ఎగుమతి చేయటం కానీ వీటన్నింటినీ నిషేధిస్తూ కొంతమంది వ్యాపారులు సంచలన నిర్ణయాలు తీసుకున్న దరిమిలా మరొక నిర్ణయం, తుర్కియాలోని ఇనోను విశ్వవిద్యాలయంతో కుదుర్చుకున్నటువంటి అవగాహన ఒప్పందాన్ని ఎంఓయూని నిలిపివేస్తున్నట్లుగా జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ప్రకటించింది. దేశ భద్రతకు సంబంధించిన అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా X పోస్టులో వెల్లడించింది. జాతీయ భద్రతా కారణాల దృష్ట్యా జేఎన్యూ ఈ అవగాహన ఒప్పందాన్ని రద్దు చేసింది. అలా ఈ టర్కీకనే కాదండి, వీలు ఉన్నంత వరకు ఏ శత్రు దేశంపై కూడా మనం ఏ విధమైనటువంటి కన్సిడరేషన్ చూపించకూడదు. అవసరమైనప్పుడు ఆ దేశాలను వాడుకోవాలి తప్ప ఆ దేశానికి మేలు చేకూర్చే విధంగా ఏమి చేయకూడదు. అప్పుడే అవన్నీ లైన్లోకి వస్తాయి. ఇప్పుడు పాకిస్తాన్ చూసారా, సింధు నదీ జలాల ఒప్పందం కోసం మాట్లాడుకుందాం రండి అని చెప్పేసి ముందంతా తైతక్కలాడింది. మీరు ఆపేస్తే నీళ్లు ప్రవహించాల్సిన చోట రక్తం ప్రవహిస్తుంది అన్నారే, మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు డిస్కషన్స్కి వస్తారంట. కడుపు కాలితే ఎవరికైనా అవగతం అయిపోతుంది విషయం. అది సంగతి.